శ్రీ వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ నందు శ్రీ వంగవీటి మోహన్ రంగ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు శ్రీ విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది అనంతరం డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వంగవీటి మోహన్ రంగ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా అందరూ పనిచేయాలని వంగవీటి మోహన్ రంగం ఒక జాతికి ఒక మతానికి చెందిన వారు కాదని బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మన రంగ ఆశయాలతో ముందుకు వెళ్తున్న జనసేన పార్టీ అధినేత శ్రీ కొండల పవన్ కళ్యాణ్ ఆయన ఆశయాలకు జనసేన పార్టీకి మనం బలంగా పనిచేస్తూ పిఠాపురంలో జనసేన పార్టీ తప్పు ఏ పార్టీ పనిచేయని విధంగా జనసేన పార్టీ ఎదుగుదలకు మనం అందరం కూడా పనిచేయాలని జనసేన నాయకులు డాక్టర్ పిల్ల శ్రీధర్ మీడియా ముందు వాపోయారు साहेंगा नंगा हारंगा